శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 299వ భాగం 13వ అధ్యాయం Kshetra Kshetrajna vibhaaga yoga. స్వామి నిన్నటి ఎపిసోడ్లో 22వ శ్లోకంలో దేహేస్మిన్ పురుష పరహ అనేటువంటి ప్రతిజ్ఞను హేతుబద్ధంగా 6 విశేషణాలతో సమర్థిస్తున్నారు. ఏంటి దేహేస్మిన్ పురుష పరహ అనేది? ఈ క్షేత్రజ్ఞుడైనటువంటి పురుషుడు దేహంలో ఉండి కూడా దేహానికి దాని యొక్క ధర్మాలకు పరుడై విలక్షణుడై ఉన్నాడు. దీన్ని సమర్థించడానికి 6 విశేషణాలు చెప్పాడు నిన్న. ఈ ఆరింటిలో మొట్టమొదటిది ఉపద్రష్ట అనేటువంటి ఆ విశేషణాన్ని గురించి మనం కొంత నిన్న చూసామన్నమాట. దాన్ని ఈ ఎపిసోడ్లో కొనసాగిస్తున్నాం. ఈ ఉపద్రష్ట అనేటువంటి అంటే యజ్ఞంలో ఎలాగైతే ఉపద్రష్ట అన్నింటినీ పరిశీలిస్తూ పర్యవేక్షిస్తూ ఉంటాడో, అలాగే ఆ శరీరంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞ పురుషుడు కూడా స్థూల సూక్ష్మ కారణ శరీరాల యొక్క అన్ని యొక్క కార్యకలాపాలని, గుణాలని అన్నింటినీ కూడాను సాక్షీభూతంగా ఉపద్రష్టలాగా చూస్తూ ఉంటాడు అని మనం తెలుసుకున్నాం. దీనికి శంకరాచార్యుల వారు దృగ్దృశ్య వివేకం అనేటువంటి ఆ గ్రంథంలో దీనికి ఒక చిన్న దృష్టాంతం చెప్పబడిందనమాట. ఈ యొక్క విషయాన్ని వివరించడం కొరకు ఏం చెప్పారో చూద్దాం. శంకరులు ఏమంటారు తన గ్రంథంలో? ఆత్మ అంటే లోపలటువంటి ఆ ప్రత్యేగాత్మ సర్వదృక్కు అంటే చివరి ద్రష్ట అని నిరూపిస్తారు ఆయన దీంట్లో. సర్వదృక్కులకు చివరి ద్రష్ట. ఏంటి చివరి ద్రష్ట అంటే మనం కొంచెం వివరంగా చూసినాక ఈ చివరి ద్రష్ట అనేది ఏంటో మనకి అర్థమవుతుంది. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు బయట వస్తువులు దృశ్యాలు, ఇప్పుడు నా కంటికి ఆ చెట్లు, ఆకాశము అన్నీ కనిపిస్తున్నాయి, ఇక్కడ రకరకాల వస్తువులన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ బయట వస్తువులన్నీ కనిపించేటివన్నీ కూడాను దృశ్యాలు ఇవి నాకు కంటికి. ఆ పైపులు, ఆ నిచ్చెన, ఆ మేఘాలు, ఆకాశము, ఆ చెట్లు, కొమ్మలు, పిట్టలు అన్నీ కూడాను నాకు కనిపించేటివన్నీ కూడాను దృశ్యాలు. మరి దృశ్యాలన్నింటినీ ఎవరు చూస్తున్నారంటే నా కన్ను చూస్తుంది. ఇప్పుడు చూసేటువంటి దృశ్యాలని చూసేది ఎవరు అంటే కన్ను. కన్నుని ఇక్కడ ఏమంటే ద్రష్ట అంటాం. చూసేదాన్ని ద్రష్ట అంటాము, చూడబడే వస్తువును వచ్చి దృశ్యము అంటాం. ముందు వెలుపల ఉన్నవన్నీ దృశ్యాలు అయినప్పుడు నా కన్ను ఇక్కడ ద్రష్ట.
నాకు దృశ్యాలు అనేకంగా ఉండొచ్చు. ఇక్కడ చెట్లు కనపడుతున్నాయి, మునగ చెట్టు, నేరేడు చెట్టు, తాటి చెట్టు అన్నీ కనపడుతున్నాయి, ఆకాశము, మేఘాలు అన్నీ కనపడుతున్నాయి. చూసే కన్నులు చూసేటువంటి దృశ్యాలు అనేకంగా నాకు కనిపిస్తున్నాయి. కానీ ద్రష్ట కన్ను మాత్రం ఒకటే. ఈ ఒక్క కన్నే దూరంగా కనపడే కొండ కనపడుతుంది, ఆ చెట్టు కనపడుతుంది, నిచ్చెన కనపడుతుంది, అన్నీ కనపడుతున్నాయి అన్నమాట. ఒక్కటే కన్ను, ద్రష్ట మాత్రం ఒకటే, దృశ్యాలు అనేకము. చూడబడే వస్తువులు అనేకంగా ఉన్నా చూచేటువంటి కన్ను ఒకటే. అయితే ఇంకొంచెం లోతుగా పరిశీలిస్తే చూచేటువంటి ఈ కన్ను ద్రష్ట కాదు. ఎందుకంటే ఆ కంటి లోపల కంటికి కన్నైనటువంటి మనస్సు అనేది ఉంది. ఆ కంటికి కన్నైనటువంటి మనస్సు అనేది లేకపోతే నా కన్ను ఈ దృశ్యాలని చూడదు. ఇప్పుడు నా మనసు గనక ఇక్కడ నేను కూర్చొని ఉన్నాను, నాను ఎక్కడో నా ఉద్యోగ రీతి, ప్రొఫెషనల్ రీత్యా నాదేదో ఎక్కడో దేన్నో ఆలోచిస్తుంది అనుకోండి నా మనసు, నా కన్ను ఇక్కడ ఈ దృశ్యం వైపు చూస్తున్నా కానీ ఈ దృశ్యం నాకు లోపలికి రాదన్నమాట. కాబట్టి ఈ కన్ను ఇలా చూస్తోంది అంటే దాని వెనక ఎవరున్నారయ్యా అంటే మనస్సు అనేది ఉంది. ఇది కంటికి కన్ను అయినటువంటి మనస్సు అనేది ఉన్నది. ఆ మనస్సు వలననే ఈ కన్ను చూస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ కన్ను దృశ్యం అయితే ఆ కంటికి ద్రష్ట ఎవరంటే, చూసేవాళ్ళు ఎవరంటే మనస్సు. ఇప్పుడు ఇందాకైతే పైన కనపడే దృశ్యాలకు ద్రష్ట ఎవరు, కన్ను అయింది. ఇప్పుడు ఈ కంటికి ద్రష్ట ఎవరంటే మనస్సు అయిందనమాట. మనసు సహాయం లేకపోతే కన్ను దృశ్యాన్ని చూడలేదు. కంటిలో ఉన్నటువంటి అంధత్వము, మందత్వము, ఈ పటుత్వాలన్నింటినీ కూడా మనసు తెలుసుకుంటూ ఉంటుంది. చూడండి, అర్థమవుతుందా? కాబట్టి బాహ్య వస్తువుల యొక్క అపేక్షతో కన్ను ఏమైంది, బాహ్య ఉన్నటువంటి దృశ్యాలతో కన్ను ద్రష్ట అయింది. కానీ మనసు దగ్గరకు పోయి కన్నా మనం విచారించినప్పుడు కన్ను దృశ్యమైంది, లోపలన్నటువంటి మనసు ద్రష్ట అయిందనమాట. అయితే మనసు విషయం కూడా కన్ను కంటే గొప్పదేం కాదు. చూడండి, ఇక్కడ కన్నుది గొప్పది కాదు, కన్ను వెనుకున్న మనసుదే గొప్పతనం అనుకున్నాం. కానీ మనసు గొప్పతనం కూడా లేదు ఇక్కడ అనమాట. ఆ నేత్రాన్ని కనుక మామూలుగా చెప్పాలంటే ఇది ముఖ్య ద్రష్ట కాదు, ఇది గౌణ ద్రష్ట మాత్రమే మనసు. ఎలాగంటే నేత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటే అది కన్ను ద్రష్ట, మనసు ద్రష్ట అన్నాం. కానీ ఆత్మ దృష్టితో చూసినట్లయితే, ఆత్మని గన క్యాటర్ చేసిన ఒక పరిగణలోకి తీసుకున్నట్లయితే అది మనసు కూడా ఒక దృశ్యమే. అంటే ఆత్మకు మనసు దృశ్యం. ఇక్కడ ఎవరు ద్రష్ట? ఆత్మ అనమాట. ఎందుకంటే మనసు ఎక్కడి నుంచి ఇప్పుడు ఆ మనసులో పుట్టేటువంటి నానా ఆలోచనలు, వృత్తులు, సంకల్పాలు ఇవన్నీ కూడాను ఎవరికి తెలుస్తుంటాయి? మనసులో పుట్టేటివన్నింటి ఆత్మకు తెలుస్తుంటాయి. కాబట్టి మనసు ఇక్కడ దృశ్యమైంది, ఆత్మ ద్రష్ట అయిందనమాట. ముందు దృశ్యాలకి కన్ను ద్రష్ట అనుకున్నాం, కానీ కన్ను కూడా ద్రష్ట కాదు, అది కూడా దృశ్యమే. మనసు ద్రష్ట అనుకున్నాం, కానీ మనసు కూడా అది ద్రష్ట కాదు. ఆ మనసులో పుట్టే ఆలోచనలు, సంకల్పాలు, వృత్తులు అన్నీ కూడాను వెనక ఉంది ఆత్మ, ఇది తెలుసుకుంటుంటుంది. కాబట్టి ఆత్మ ద్రష్ట, ఆత్మకు తెలిసిపోతూ ఉంటాయి. అర్థమైందా? ఈ విషయాన్ని శంకరాచార్యులు ఒక ఉదాహరణ చెప్తారు. ఎట్టాగంటే, ఒక వ్యక్తి మిట్ట మధ్యాహ్నం వేళ ప్రయాణం చేస్తూ పోతూ ఉంటాడు. మిడి ఎండలో మార్గ మధ్యంలో అక్కడ ఆగాడు. దూరంగా ఒక పాము పుట్ట కనపడింది. ఆ పుట్ట వైపు ఇతను చూచాడనమాట. ఆ పుట్టలో కోపులు ఉంటాయి. అంటే ఇలా ఇలా శృంగాలు ఉంటాయి కదా పుట్టకి, ఆ శృంగాలు కోపులు ఉంటాయి. కోపుల్లోంచి నిగ నిగ నిగలాడే నాగుపాము అట్లా వెలుపలికి వచ్చిందంట. ఈ బాటసారి వెలుగులో ఆ పుట్టను, పుట్టలోని కోవను, ఆ కోవలో నుండి వచ్చే పాముని, ఆ పాము పైన ఉండే నిగనిగని స్పష్టంగా చూస్తున్నాడు. ఇక్కడ శంకరాచార్యులు దేన్ని పోలుస్తున్నా అంటే, మనసు ఒక పుట్ట, ఆ పుట్టలోంచి సంకల్పాలు అనే సర్పాలు ఎడతెగక చిన్న పాము, పెద్ద పాము, ఆ కోబ్రాలు అన్నీ కూడా ఎడతెగక వస్తూనే ఉంటాయి. ఆత్మ ఇక్కడ బాటసారి స్థానంలో ఆత్మ తన చైతన్య ప్రకాశంతో ఆ ఆలోచనల్ని, ఆ వృత్తులని, ఆ యొక్క సంకల్పాలని ద్రష్టలాగా చూస్తూ ఉంటుంది. సత్వగుణం నుండి పుట్టినటువంటి సత్వ వికారాలైనటువంటి అహింస, సత్యము, శమము, దమము మొదలైనవి అన్నీ వస్తుంటాయి. రజోగుణం నుండి పుట్టినటువంటి కామము, క్రోధము, రాగము, ద్వేషము, మదము, మాత్సర్యం వంటి వృత్తులు వస్తుంటాయి. అలాగే తమోగుణం నుంచి పుట్టినటువంటి నిద్ర, ప్రమాదము, ఆలస్యము మొదలైన సంకల్పాలు వస్తుంటాయి అన్నమాట. ఈ పాములన్నింటినీ కూడా ఎవరు గమనిస్తుంటారంటే ఈ బాటసారి గమనించినట్టుగా ఆత్మ ఆ మనసులో పుట్టేటువంటి ఆ నానా ఆలోచనలు, వృత్తులు, సంకల్పాలని గమనించుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆత్మ ద్రష్టయై వాటిని చూస్తుంది. కాబట్టి ఇక్కడ మనస్సు కూడా దృశ్యమే, ఆత్మ ద్రష్ట. అయితే ఇక ఆత్మ వెనక ఇంకా ద్రష్ట మరొకరు ఎవరూ లేరు. ఇదే ఫైనల్ ద్రష్ట అన్నమాట. కాబట్టి అది ఎప్పుడు ద్రష్టయే. కన్ను, మనస్సు, కన్ను ఒకప్పుడు ద్రష్ట అయి మరొకప్పుడు దృశ్యమైపోతున్నాయి. కన్ను ఒకప్పుడు ద్రష్టగా ఉంది, మరొకసారి దృశ్యమైపోయింది. మనసు ఒకప్పుడు ద్రష్టగా ఉంది, మరొకసారి దృశ్యమైపోయింది. కానీ ఆత్మ మాత్రము ఎప్పుడు దృశ్య స్థానానికి రాదు, అది ఎప్పుడు ద్రష్టే. ఆ అభిప్రాయంతోనే ఆ క్షేత్రజ్ఞ పురుషుణ్ణి ఉపద్రష్ట అన్నారన్నమాట. కన్ను మనసులో మన స్వరూపానికి దూరంగా ఉండేటువంటి ద్రష్టలు, ఆత్మ మన స్వరూపమే అయి ఉన్నటువంటి ద్రష్ట. ఆత్మ మన స్వరూపమే అయి ఉన్నటువంటి ద్రష్ట. కాబట్టే దీన్ని ఉపద్రష్ట అనబడింది ఆత్మ అన్నమాట.
ఆ ద్రష్ట దృశ్యానికి ఎలాగా విలక్షణుడుగా ఉంటాడో, ఇప్పుడు ఎలాగైతే బాటసారి ఆ కనపడేటువంటి ఆ పాము, పుట్ట, శృంగము వీటన్నిటికీ విలక్షణంగా దూరంగా భిన్నమై ఉన్నాడో, అలాగే క్షేత్రజ్ఞ పురుషుడు కూడా దృశ్యాలైనటువంటి ఈ మనస్సుకి, ఇంద్రియాలకి, దేహానికి, వాటి యొక్క ధర్మాలకి వీటన్నిటి నుండి వేరుగా ఉన్నాడు అని మనకి అర్థమవుతుందన్నమాట. ఇది ఉపద్రష్ట అనే దానికి స్వామి మనకు చెప్తున్నటువంటి వివరణ. రేపటి ఎపిసోడ్లో ఆ రెండవ విశేషణమైనటువంటి అనుమంత అనే దాని గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.